So hello guys, నమస్తే, అందరు బాగున్నారా? మీరు చూస్తున్నారు Suhas Graphics telugu. టుడే మన టాపిక్ వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, మనకైతే మెగాస్టార్ గారి బర్త్డే వస్తుంది కాబట్టి ఆగస్ట్ ట్వంటీ టూకి ఆయన ఆయన గురించి అయితే మేమైతే ఒక బ్యానర్ అయితే చేసాం ఫ్రెండ్స్. ఆ బ్యానర్ అనేది ఉన్నది మీ తమ్ముళ్ళు ఆల్రెడీ చూసి ఉంటారు. ఒకసారి అయితే మీకు క్లారిటీగా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అలానే మనకేంటంటే indra మూవీ రీ రిలీజ్ కూడా అవుతుంది కాబట్టి indra మూవీ బ్యానర్ కూడా ఒకటి చేసాము మేము ఫ్రెండ్స్. అది కూడా ఎలా ఉందనేది మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో చూడండి. అలానే మీకైతే మంచి మంచి వీడియోస్ అయితే ముందుకు ముందుకు వస్తుంటాయి. మీరు అన్ని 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 బ్యానర్లు మీరు చూసి మమ్మల్ని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మన టాపిక్ వచ్చేసి ఏంటంటే ఇలా మెగాస్టార్ గారి బర్త్డే వస్తుంది కాబట్టి ఆగస్ట్ ట్వంటీ టూకి ఎవరైనా మెగాస్టార్ గారి ఫ్యాన్స్ గారు ఎవరైనా ఉంటే మాకైతే ఫోన్ కానీ, అలానే మా డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, డిస్క్రిప్షన్లో మంది ఆ నెంబర్కి అయితే వాట్సాప్ అయినా ఏదైనా చేసినా కానీ మీకు వెంటనే మేము రిప్లై ఇస్తాము. మీ అనేది మీ ఫొటోస్తో మీరు కూడా చేసుకోవచ్చు. అలానే మీ మీకు అలానే మీకు అర్థం కాకపోతే మాకు ఫోన్ చేసి అడగవచ్చు, మేము చెప్తాము. అలానే మీకు కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో కూడా మీకు లింక్ అనేది ఇస్తాను, డెమోస్ కూడా కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. సో అలానే ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి మెగాస్టార్ గారి బర్త్డే వస్తుంది, అది ఒక బ్యానర్ చేసినాను. మామూలుగా అయితే indra మూవీ రీ రిలీజ్ అవుతుంది కాబట్టి అది కూడా ఒక బ్యానర్ చేసి బర్త్డే అనేది పెట్టేసినాను. చూసుకుంటే మీకు అర్థమైపోద్ది. మీకు ఆల్రెడీ నెక్స్ట్ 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 డేలో మళ్ళీ అది కూడా పోస్ట్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడైతే నేను ఇమేజ్ సైజ్ అయితే ఈ సైజులో తీసుకున్నాను ఫ్రెండ్స్. మీకు కావాలనుకుంటే మీరు ఎంత కావాలన్నా తీసుకోవచ్చు. మీరు రోజు అనుకుంటారు కదా, మీరు ఈసారి ఏందండి పెద్దగా తీసుకున్నారని, ఈసారి నేనైతే పెద్దగానే తీసుకున్నాను బ్యానర్ అయితే. ఆయన ఇండస్ట్రీకి బాపు కదా, అందుకనే ఆయన పెద్ద ఆయన కాబట్టి అందుకనే ఆయనకి కొంచెం హెవీగా చేద్దామని చెప్పి తీసుకున్నాను బ్యానర్ అయితే. సో ఇమేజ్ సైజ్ అయితే నేను ఈ షేప్లో తీసుకున్నాను ఫ్రెండ్స్. నేనైతే బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే ఒకటి ఇవ్వబోతున్నాను చూడండి. సో చూడండి ఎలా ఫ్రెండ్స్, మన దగ్గర అయితే బ్యాక్గ్రౌండ్ ఇమేజ్లు అయినా కానీ ఏ కావాలనుకున్నా కానీ మన దగ్గర ఫుల్ హెచ్డి క్వాలిటీలో ఉంటాయి. మీకు కావాలనుకున్న వాళ్ళు అవసరమైతే నేను పెట్టమన్నా నేను మీకైతే బ్యాక్గ్రౌండ్ లింక్ అయితే నేను ఇస్తాను, కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. సో ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనకైతే బ్యానర్కి అయితే ఈ షేప్లో ఉంటుంది కాబట్టి నేనైతే అది కూడా పెట్టేసుకున్నాను. సో ఫ్రెండ్స్, నేనైతే లుక్ కోసం అనేది నేను బర్త్డే కాబట్టి నేను లుక్ కోసం అనేది పెట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే లెఫ్ట్ సైడ్కి అయితే నేను మెగాస్టార్ గారిది ఇమేజ్ అయితే తీసుకున్నాను. నేను ప్రతి ఒక్కదానికి నేనైతే కొంచెం బ్లాక్ అండ్ వైట్ చేసేదాను, బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ కలర్ కొంచెం ఓపాసిటీ అనేది తగ్గించేది. ఇప్పుడైతే అదేం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఒక ఇండైరెక్ట్గా అన్నీ ఒక లెక్క చేయకూడదు కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా చేసుకోవాలి, మనం కొత్త కొత్తగా ఆలోచించుకోవాలి. సో ఫ్రెండ్స్, మీకు మళ్ళీ నేను మన పోయిన వీడియోలో కూడా చెప్పాను, మన వీడియోస్ అయితే కాపీ కాపీ కొడుతున్నారు కాబట్టి మీకు ఫ్రెండ్స్ మీ అందరూ మీకు చెప్తున్నాను, కొట్టే వాళ్ళకి ఎవరైనా ఉన్నా కానీ బ్రో మీరైతే కొట్టుకోకుండా మన మనమైతే మనం మన టాలెంట్గా మన టాలెంట్తో మనం చేసుకోవాలి, వేరే వాళ్ళ దగ్గర మనం చేసుకోకూడదు. సో మీరు కొట్టుకున్నారంటే కంపల్సరీగా నేను కాపీ రైట్స్ అయితే పెడతాను. మీకు మీకు చెప్తున్నాను పదే పదే నేను, ఎందుకంటే మీకు కాపీ రైట్స్ అయితే పెడతాను. మీకు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ పెడతా, తీసుకొని చేసుకోండి, ఇబ్బంది లేదు. కానీ అలా కాపీ కొడితే బాగుండదు కదా ఫ్రెండ్స్, అందుకని సారీ ఏమనుకోమాకండి, మీకు చెప్పాను మనైతే. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఈ సైడ్కి అయితే ఇంకోటి తీసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, నేనైతే వాల్తేరు వీరయ్యలో మూవీలో అయితే నేనైతే ఒక ఇమేజ్ తీసుకున్నాను. చూడండి ఎలా ఉందో. మీకు కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తీసుకోవచ్చు కావాలనుకుంటే. ఇటు కూడా కొద్దిగా లుక్ అనేది కావాలని చెప్పి తీసుకున్నాను ఫ్రెండ్స్. మీరు కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే లేదు. ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్తా కదా, మీరు కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నేనైతే నేను షేప్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాల్సిందే అది బ్యానర్లకైతే. ఎందుకంటే బ్యానర్ల షేప్స్ అయితే అని ఇచ్చేది అయితే, ఎందుకంటే కొంచెం కొత్తగా అంటే కొంచెం బాగా నీట్గా పడుతుంది బ్యానర్ అనేది. మన దగ్గర అయితే ఫుల్ హెచ్డి క్వాలిటీలో ఉంటాయి బ్యానర్లు కూడా. కావాలనుకున్న వాళ్ళు నేను తీసుకోవచ్చు, కొనుక్కోవచ్చు. మీ ఫొటోస్తో మీ మీరు చేసుకోవచ్చు. మీకు కొంచెం అటు ఇటుగా ఉందంటే మాకు ఫోన్ చేయొచ్చు, మేము చెప్తాము. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే ఆయన మనమైతే మనం మామూలుగా అయితే మనం ఫాంట్స్ అయితే తీసుకుందాం. ఇప్పుడైతే సముద్రానికి అలలు అలలు అందం, ఇండస్ట్రీకి chiranjeevi అందం. ఓకేనా? నేనైతే ఆ కొటేషన్ అనేది తీసుకున్నా, మీరు కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే లేదు. అది కూడా కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అది కూడా మీరు కాల్ మెసేజ్ చేస్తేనే పెడతాను, కామెంట్ పెడితే నేను అయితే మామూలుగా పెట్టను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను బ్యానర్ ఒకటే నేను లింక్ ఇస్తాను, కావాలనుకున్న వాళ్ళు నాకు ఫోన్ చేయొచ్చు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే పుట్టినరోజు శుభాకాంక్షలు అని మెగాస్టార్ గారికి అయితే ఇచ్చాను. chiranjeevi గారిని కింద పెడదాం మనం ఒక ఫాంట్ అయితే. చూడండి ఫ్రెండ్స్, నేను chiranjeevi గారును మనం అయితే పెట్టేసుకున్నాం. ఇప్పుడైతే ఫ్రెండ్స్ నేనైతే డెమోస్ అనేది తీసుకుంటున్నాను మనం ఫోటో పెట్టుకోవడానికి. చూడండి ఫ్రెండ్స్, డెమోస్ అయితే తీసుకున్నాను, మొత్తం క్లారిటీగా వచ్చేసింది కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, మనకైతే బ్యానర్ అయితే ఈ షేపులో అయితే వచ్చేసింది. మీకు కావాలనుకున్న వాళ్ళు మీ తక్కువ ప్రైజ్లోనే చేస్తాము, అది మెగాస్టార్ బర్త్డే ఫ్యాన్స్ అయితేనే. ఓకే ఫ్రెండ్స్, మీకు కావాలనుకున్న వాళ్ళు మాకు మెసేజ్ చేయొచ్చు, అలానే మాకు వాట్సాప్లో మెసేజ్ ఏం చేయొచ్చు, లేదా కాల్ ఏం చేయొచ్చు. నేను డిస్క్రిప్షన్లో నెంబర్ కూడా ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇదో టాపిక్ వచ్చేసి ఇదండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, కంపల్సరీగా బెల్ అనే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మీకైతే మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. Thank you for watching. Today మన టాపిక్ వచ్చి ఇదేనండి.